హాయ్ అండి, హెల్తీగా laddu చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అరకప్పు అవిసె గింజలు వేసి ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా, వీటిని ఫ్లేమ్లో సిమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి చిటపటలాడి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి అరకప్పు పల్లీలు కూడా వేసి ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని పల్లీలు లోపల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ప్లేట్లో వేసి చల్లారనివ్వాలి. ఆ తర్వాత అదే ప్యాన్లోకి అరకప్పు నువ్వులు కూడా వేసి నువ్వులు చిటపటలాడేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కలుపుకుంటూ నువ్వులు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వండి. ఆ తర్వాత అదే ప్యాన్లోకి అరకప్పు బాదం పప్పులు కూడా వేసి ఫ్రై చేసుకోండి. బాదం పప్పులు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అరకప్పు గుమ్మడికాయ గింజలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు నువ్వులు బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి మధ్య మధ్యలో ఆపుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పౌడర్లోకి పౌడర్ని ఒక బౌల్లో వేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి రెండు కప్పుల తురిమిన బెల్లం వేసుకొని ఒక కప్పు వాటర్ని పోసి ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టి బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. ఇది పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి. బెల్లం పూర్తిగా కరిగి కొద్దిగా చిక్కబడితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్లోకి ఒక టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. మొత్తం ఒకటేసారి వేయకుండా చూసుకుంటూ కొద్ది కొద్దిగా బెల్లం వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా తీసుకుంటూ లడ్డూలాగా చుట్టుకోవాలి. అంతేనండి, ఎంతో healthy and tasty dry fruits laddu ready. ఇలాంటి ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.